Friends మరి బిగ్ సైజ్ కిల్లర్ కెటిల్స్ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి.
నానేందుకు అడుగుదు?
ఫ్రెండ్స్ మరి బిగ్ సైజ్ కాదు, మీడియం సైజ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి సారీ, మీడియం సైజ్ కిల్లర్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా. ఏం చెప్తున్నా జోడి రేటు?
జోడి ఒకటి డెబ్బై చెప్పాను.
ఒకటి డెబ్బై. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్, ఒక లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు మరి అన్న అయితే. మరి మంచి సైజులో ఉన్నటువంటి big size medium size killer cattles అని చెప్పుకోవచ్చు. మరి ఏయ్
జవర్ రావి. క్లియర్ కాదు జవరి.
నాటు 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 మిక్సింగ్ అదే.
నాటు నాటెద్దులు ఎంత గొర్రె
ఇది ఒక జత నేం పట్టుకొచ్చానా పైన అప్పుడే.
ఒక జత అమ్ముతూ కొనుక్కొచ్చి
ఫ్రెండ్స్ మీరు చూశారు కదా. మరి అన్న అయితే వ్యాపారము ఎక్కడ అంటే ఊరు మన ఊరు మానవి, మానవి నుంచి రావడం జరిగింది ఫ్రెండ్స్.
మరి
అలానే వీడి వెనక భాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్, మీరు చూసారు కదా. ఏం బెదిరించేది ఏం లేదు ఎద్దులు ఎవరినేమన్నారు మీరు చూసారు కదా.
ఒక ఎదురు చూడు.
ఇలా మీ మొబైల్ నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది
డబల్ తొమ్మిది
ఎనిమిది జీరో డబల్ రెండు జీరో ఆరు మూడు ఆరు
ఎనిమిది జీరో డబల్ రెండు జీరో ఆరు మూడు మళ్ళీ ఆరు. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి.
ముప్పై ఆరు లాస్ట్.
ముప్పై ఆరు. మరి ఒకటి ఎనభై అంటే ఒకటి యాభై పైన లోపల పడుతున్నా అటు ఇటు వస్తే.
సరే.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మనకు మస్తు సైజులో కనిపిస్తుంది కదా. అలాగే రెండు ఒకటి అన్నదమ్ముల వలె ఉన్నాయి. Thanks for watching Gana farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.